ఇప్పుడు దీనికి మందు కొట్టి 12 రోజులు దాటింది. వీళ్ళకి కొంచెం హెల్త్ బాగోక లేట్ అయింది ఈ ట్రిప్పు. 12 రోజులు అవుతుంది మందు కొట్టి, అయినా కూడా ఏం ఇబ్బంది లేదు. తోట అయితే బ్రహ్మాండంగా ఉంది. పైన వచ్చే గోడ కానీ అవన్నీ కూడా చాలా హెల్దీగా ఉన్నాయి చూడండి.
ఖాళీ లేదు తోట మొత్తం, తోట మొత్తం.
గోడ కానీ ఈ మొగ్గ సట్టు కానీ ఎక్కడా కూడా అసలు ఏం ఇబ్బంది లేదు. చూడండి ఎంత బాగా వచ్చినాయో.
మనకి ఇదిగో ఇది మొగ్గ లావుగా ఉన్నప్పుడు హెల్దీగా ఉన్నట్టు, వీక్గా ఉండే సన్న మొగ్గ వచ్చింది.
అవును,
ఇది మొగ్గ.
సన్న మొగ్గ వచ్చింది. ఇప్పుడు దీన్ని ఆల్రెడీ వీళ్ళు పైన కొట్టేశారు, ఇది ఇంకా ఎదగకుండా కొట్టేశారు, అందుకనే ఇది ఎదుగుదల ఆగిపోయింది. ఇంకా ఎన్ని చూసినా ఇంతే ఉంటుందిలే. ఇప్పుడు మనం ఫస్ట్లో తీసాము, ఇప్పుడు తీసాము.